Hello everyone, welcome to B N N Moto. This is Nikhil and ఈ రోజు వీడియోలో ఒక చిన్న చేంజ్ ఉంది. మీ అందరికీ ఒక చిన్న కాంటెస్ట్ ఇది. సో వీడియో మీరు పూర్తిగా చూసిన తర్వాత నేను లాస్ట్లో అడిగే ఒక మూడు సింపుల్ క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తే నేను మీలో ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి five hundred rupees prize money ఇవ్వబోతున్నాను. సో ఈ కాంటెస్ట్లో మీరు పార్టిసిపేట్ చేయాలంటే మీరు చేయాల్సింది ఏం లేదు, వీడియోని పూర్తిగా చూడండి అండ్ లాస్ట్లో నేను చెప్పే చిన్న చిన్న గైడ్లైన్స్ ఫాలో అవ్వండి. సో ఆ సింపుల్ క్వశ్చన్స్ ఏంటో తెలుసుకోవాలనుకుంటే వీడియో లాస్ట్ వరకు వెయిట్ చేయండి అండ్ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే నేను అడిగే క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ వీడియోకి సంబంధించినవి ఉంటాయి. అండ్ ఈ కైండ్ ఆఫ్ క్విజ్ నేను మోస్ట్లీ అన్ని వీడియోస్లో చేయడానికి ట్రై చేస్తాను, because I just wanted to entertain you people. And video కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
జనాలకు చాలా కామన్గా డిప్రెషన్ అనేది అలవాటు అయిపోయింది. ఈరోజు సరదాగా డిప్రెషన్ ఎలా తప్పించుకోవాలో మాట్లాడుకుందాం. ఈ డిప్రెషన్ అనేది గొప్ప దరిద్రం అయింది, దాన్ని తొలగించుకోవడం చాలా కష్టం. అయితే నేను మీకు కొన్ని టిప్స్ ఇస్తాను, అవి ఫాలో అయిపోండి. అందులో మొదటిది, ఒక గంట సేపు కూర్చుని Exercise చేస్తే డిప్రెషన్ పోద్ది. ఇంత Exercise చేసిన తర్వాత కూడా డిప్రెషన్ తగ్గకపోతే ఒక చిన్న రైడ్కి వెళ్ళండి.
అదే మన టిప్ నెంబర్ టూ.
రైడ్కి వెళ్తున్నాం, దగ్గరలోనే ఒక hundred hundred and forty kilometres వెళ్తున్నాం. చూసి ఎంజాయ్ చేయండి.
చందుగా డిప్రెషన్లో సూసైడ్ చేసుకుందాం అనుకుంటే మేము ఇద్దరం కాపాడి ఆ Araku తీసుకెళ్తున్నాం.
రైడ్ అంటే ఊరికే కాదు, ఫ్రెండ్స్తో వెళ్ళండి, అప్పుడే ఆ రైడ్కి అర్థం ఉంటుంది.
ఎంతండి?
ఎనిమిది ఇరవై. Chandu, where are we going? Araku.
Full tank చేయించేస్తాను, ఎనిమిది వందల ఇరవై రూపాయలు కొట్టిస్తాను నేను.
అరే ఎనిమిది వందల ఇరవై ఫుల్ ట్యాంకా?
రెండు నెలలు వచ్చేది.
మైలేజ్ రావట్లేదు కదా.
ఎందుకురా పడిరా కాటకేసిరా బండి కాటకేసే ఛార్జింగ్ బండి కొనుక్కోరా.
ఫార్టీ థర్టీ ఫైవ్ వస్తుంది.
రైడ్కి వెళ్ళినప్పుడు దారిలో మంచి Biriyani తినండి, డిప్రెషన్ గాల్లోకి ఎగిరిపోద్ది.
యాక్చువల్లీ లోపల ఇంకా బాగుంటుందిరా.
లోపలికి వెళ్దా ఏంటి?
అంటే అంబియన్స్ బాగుంటుంది.
బాగా పడుతుందా కలర్?
అదే బయటకు వచ్చినట్టు.
ఓ ఇదా జ్యూస్ బ్రాండ్స్ ఉన్నాయంటే మెజెస్టిక్ ఉందంటే చికెన్ ఇంకేమన్నదిరా? ప్లేట్లు ఇచ్చారు Biriyani ఏదిరా? రే ప్లేట్ ఇచ్చారు రైస్ ఏదిరా? రే ప్లేట్లు ఇచ్చారు Biriyani ఏదిరా?
రైస్ వచ్చిందిరా, తినరా.
మాయా Biriyani Biriyani Biriyani
ఎలా ఎలా ఎలాగా
బాడీలో బాడీలో Biriyani లెవెల్స్ తగ్గిపోయి మ్యామ్. ఇలా టెండర్గా ఉన్న పీస్ తీసుకొని మనం ఇంత స్పెషల్ గ్రేవీలో ముంచుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఎలా ఉందిరా Biriyani?
సూపర్ మ్యాన్, నిజంగా చాలా సూపర్.
అది చెప్ప.
ఇప్పటివరకు నేను ఇచ్చిన మూడు టిప్స్ పనిచేయకపోతే ఇదే లాస్ట్ టిప్, బ్రహ్మాస్త్రం. ఇది ట్రై చేయండి.
జలపాతం, అందులో ఎలుగుబంటి.
ఒరే బారే, జలపాతం ఎందులో లేకపోతే ఆడుతాడు.
ఎలుగుబంటిలాగా ఉన్నాడు కదా రేడు.
ఒరే,
ఎలుగుబంటి ఎప్పుడైనా బనియన్ వేసుకోవడం చూసారా?
కింద పాట అంటే చల్లగా ఉంది, పై పాట వేడిగా ఉంది. వాటర్లో ఇక్కడ బాగుంటుంది. చల్లగా. సరే, బేర్ బాటిల్ కొన్నట్టు.
రా చందు, డిప్రెషన్ పోయిందా?
వందాలోచనలెందుకు బందీయే ప్రతి మనిషి బంధాల్లోని బాధకు, మోదమొకటే వేదమొకటే జనులకి జగతిలో ఎట్టాగయ్యా శివ శివ నీవన్నీ వింత ఆటలే, పుట్టుక చావు నడుమున ఇవన్నీ వింత ఆటలే, శివ శంభో
శివ శివ ఆటలే.
కానీ మా ఊరు కానీ మరి ముందే అవడానికి రూట్లోనే కదా రోడ్ అలాగనుకోండి.
శివ శివ శీలా శివ.
నిన్న మొన్న రేపు రేపు ఎల్లుండి కోత అయిపోయింది కదా, కోత అయిపోయిన తర్వాత ఇంకా దమ్ము
అవునా?
మళ్ళీ అన్న యొక్క దొంగ దమ్ము కూడా ఎత్తాను.
అది రెండు పంట భలే పాట.
ఎక్కడ మీ ఇల్లు ఎక్కడ?
ఇక ఇది అంటే ఇది
ఆహా, ఇంటికి వెళ్తున్నా ఇప్పుడు, ఇంటికి వెళ్ళిపోతున్నావా?
ఇది వెళ్తాను.
నడిచి వెళ్ళిపోతావా ఆటోలో?
ఈరోజు మాకు ప్రశాంతతనిచ్చిన ఈ చోటుని చీకట్లో ఫోటో తీసుకుని వైజాగ్ తిరిగి బయలుదేరాం. జీవితం గురించి నాకు తెలిసిన భాషలో మీకు విషయం చెప్తాను. జీవితం మనకు తెలియని దారి లాంటిది. ముందుకెళ్తున్న కొద్దీ రోడ్లు పెద్దవి అవుతాయి, విశాలంగా ఉంటాయి, బాగుంటాయి అని మనం ఎక్స్పెక్ట్ చేయలేం. ఎప్పుడు గతుకులు వస్తాయో, ఎప్పుడు రోడ్డు పాడవుతుందో, ఎప్పుడు అసలు రోడ్డే ఉండదో, ఎప్పుడు హైవే వస్తుందో మనకు తెలియదు. కానీ మనం ఒక ఆఫ్ రోడ్ బైక్ లాగా ఆ గతుకులు మేంచి, ఆ బాలేని రోడ్డు మేంచి, అసలు రోడ్డే లేని రూట్లోంచి కూడా ఎగురుకుని ఎగురుకుని వెళ్ళిపోవాలి. అంతేగాని జీవితం మన కోసం ఆగదు. మనం కూడా జీవితంలో ఈరోజు బాగాలేదని ఆగకూడదు.
హలో, వీడియో ఎలా అనిపించింది? నచ్చితే లైక్ చేసి ఒక ముగ్గురుకు నలుగురికి షేర్ చేయండి, వాళ్ళు కూడా చూసి ఎంజాయ్ చేస్తారు. నచ్చకపోతే మాత్రం వీడియోని డిస్లైక్ చేసి ఎందుకు నచ్చలేదో కమెంట్స్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే I really want to make better videos so that you people can enjoy. So finally questions దగ్గర మనం వచ్చేసాం. ఇప్పుడు నేను అడగబోయే ఈ త్రీ క్వశ్చన్స్కి మీరు యూట్యూబ్ వీడియో కమెంట్స్లో ఆన్సర్ చేస్తే సరిపోద్ది. ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఈ వీడియోలో మా ఫ్రెండ్స్ అందరితో కలిసి నేను Biriyani తిన్నా. ఆ Biriyani ఏ రెస్టారెంట్లో తిన్నా, అది ఎక్కడ ఉంది? This is your first question. వీడియోని పూర్తిగా చూస్తే ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు చాలా సింపుల్గా తెలిసిపోద్ది. సెకండ్ క్వశ్చన్, ఈ వీడియోలో నేను నా ఫ్రెండ్స్ని తీసుకుని ఎక్కడికి వెళ్ళాను, ఆ ప్లేస్ పేరేంటి? ఇది కూడా మీరు వీడియో పూర్తిగా చూస్తే చాలా సింపుల్గా తెలిసిపోతుంది. సో చూడకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి పూర్తి వీడియో ఒకసారి చూడండి. అండ్ థర్డ్ క్వశ్చన్, ఈ వీడియోలో మీరు ఎన్ని గుళ్ళు చూశారు, ఎన్ని టెంపుల్స్ చూశారు? సో ఈ మూడు క్వశ్చన్స్ని మీరు కరెక్ట్గా ఆన్సర్ చేస్తే, అది కూడా ఎలా ఆన్సర్ చేయాలంటే, మీరు నా యూట్యూబ్ ఛానల్లో నా ఈ వీడియో కింద కమెంట్స్ ఉంటాయి కదా, కమెంట్ బాక్స్లో మీ ఆన్సర్స్ పెట్టండి. అండ్ పెట్టిన ఆన్సర్స్ని స్క్రీన్ షాట్ తీసి అండ్ నా యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసి దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఈ రెండింటిని నాకు నా ఇన్స్టాగ్రామ్ పేజ్ BNn motoకి పంపిస్తే నేను ఆ ఫొటోస్ పెట్టిన వాళ్ళ నుంచి ఒక ముగ్గురిని సెలెక్ట్ చేసి five hundred rupees prize money ఇస్తాను. అంతే, అంతకుమించి పెద్ద టాస్క్ ఏం లేదు. ఇక్కడతో ఈ వీడియో ముగిస్తూ మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. ఆ రోజు కూడా ఇంకో మంచి కాంటెస్ట్ పెట్టుకుందాం. అంతవరకు tata, bye bye, good night, good morning, good evening, bye bye.